నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ నాయకులు ఒకరొకరుగా అరెస్టులు అవుతున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. అరెస్టుల పర్వం కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాజకీయాల చర్చ ఏంటంటే రెడ్ బుక్ అమలు అవుతోందా అనే చర్చ జరుగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో పోసాని అరెస్ట్ తర్వాత మాజీ ఎంపీ, మాజీ పోలీస్ అధికారిగా ఉన్నటువంటి గోరంట్ల మాధవ్ కూడా తాజాగా పోలీస్ నోటీసులు జారీ చేశారు. పెద్ద ఎత్తున గత రాత్రి హైడ్రామా నెలకొంది. ఇట్లాంటి సందర్భాల్లో తదుపరి అరెస్టు గోరంట్ల మాధవేనా అనే చర్చ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సాగుతుంది. సో ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ మొత్తం ఇక గోవిందా గోవిందా అనుకోక తప్పనటువంటి పరిస్థితి. మరోవైపు పోసాని కృష్ణమురళి అరెస్ట్ సందర్భంగా ఆయన భార్యతో జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేసి మరీ ఓదార్చినటువంటి నేపథ్యంలో మరి ఇప్పుడు గోరంట్ల మాధవ్ని కూడా అట్లాగే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కూడా ఓదారుస్తారా జగన్మోహన్ రెడ్డి? అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో? సో మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి మనం వరుసగా మాట్లాడుతూ వస్తున్నాం. వల్లభనేని వంశీ, బోరుగడ్డ అనిల్, పోసాని కృష్ణమురళి ఇట్లా అరాచక శక్తులన్నింటినీ కూడా ఒకటొకటి జైల్లోకి పెడుతున్నటువంటి సందర్భాలు మనకు కనిపిస్తున్నాయి. నెక్స్ట్ గోరంట్ల మాధవ్ టర్న్ వచ్చిందా అని అనిపిస్తుంది. ఇప్పటికే నోటీసులు కూడా జారీ అయింది. మరోవైపు మీరు నిన్న అన్నారు ఆర్జీవీని అరెస్ట్ చేయాలని చెప్పేసి. ఈలోపు సీన్ కట్ చేస్తే పోలీసులు గోరంట్ల మాధవ్కి నోటీసులు ఇచ్చారు. మార్చి మొదటి వారంలో విజయవాడ పోలీసులు ఎదుట హాజరవ్వాలి, పోస్కో చట్టం పోక్సో చట్టం మీకు తెలియదా అనేది కూడా చర్చ జరుగుతుంది. అసలు ఎట్లా చూడాలి మేడం? అంటే వైసీపీ అరెస్టుల్ని అక్రమం సక్రమం అనే చర్చ కూడా కొంత కొత్తగా తెర మీదకి వస్తుంది. ఏంటి మీరు మీరు మీ అభిప్రాయం ఏంటి?
ఈ టాపిక్ స్టార్ట్ చేసే ముందు నిన్న నేను Jaganmohan Reddy has called up Missus Posani and మాట్లాడారు. ఆయన ఏంటంటే చాలా, అంటే జనరిక్ గా చెప్తున్నానండి, ఎగ్జాక్ట్ వర్డ్స్ కావు ఇవి. చాలా దుర్మార్గ పాలన జరుగుతూ ఉంది, దీంట్లో కష్టాలు ఫేస్ చేస్తా ఉన్నాం, మేము మీతో పాటు ఉన్నాం, దేవుడు మనతో పాటు ఉంటాడు, నీ పాలన జరుగుతుంది, దేవుడు మనతో పాటు ఉన్నారు అన్న వర్డ్ ఒకటి నాకు బాగా స్ట్రైక్ అయింది.
నియ నియంతృత్వ పాలన జరుగుతుంది.
ఎస్ జగన్మోహన్ రెడ్డి, దేవుడు ప్రజల పట్ల ఉన్నాడు, ఇది నిరూపించబడింది ఎప్పుడైతే T D P and Janasena and B J P కూటమి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉందో, ఏడ్చే రైతులందరూ కాస్త ఈరోజు భరోసాగా కూర్చున్నారు.
ఎస్
భరోసాగా నాలాంటి వాళ్ళు కూడా మాట్లాడగలుగుతున్నారు, మీలాంటి వాళ్ళు కూడా విశ్లేషణ చేయగలుగుతున్నారు.
ఎస్
దీనికి కారణం ఏంటి? దేవుడు ఉన్నాడు. ఈ ఈ పర్టికులర్ ఆస్పెక్ట్ లో అండి there is one line ఏంటంటే, there is a movie called Krishnam Vande Jagadguru, Rana Daggubati act చేశారు and Krish Jagarlamudi has directed the movie.
అవును చేశారు. Krish Krish Jagarlamudi directed the film.
దాంట్లో ఒక ఫెంటాస్టిక్ లైన్ నాకు బాగా నచ్చింది ఈవెంట్ లో, which Krish has written, Rana has said. అది ఈ సిచ్యువేషన్ చాలా బాగా యాప్ట్ అవుతుందండి. ఏంటంటే, పొరపాటున ప్రామిస్ చేసావు కృష్ణ, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పి. అప్పటి నుంచి ఇప్పటి వరకు జనమంతా చక్రాల్లో కూర్చున్నారు, కుర్రకారు సైతం కర్రమెట్టు సాయంతో నడుస్తున్నారు. నీ తల్లికి చెప్పనా కట్టకుండా వదిలేయమని, లేదా నీ తండ్రికి చెప్పనా తట్టలో మోసుకురమ్మని, రాధతో రాసలీలలు చాలు రాకన్నయ్య, దేశం ద్రౌపది అయిందన్నారు.
ఒకసారి డైరెక్ట్గా డైలాగ్ వినిపిస్తే పోదామా?
ఎస్, నేను మీకు అది కూడా ప్లే చేస్తాను. This is very apt situation అండి ఇది. Let's go through this.
He told me a few lines. పొరపాటున ప్రామిస్ చేసావయ్యా కృష్ణ, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అప్పటి నుంచి ఇప్పటి వరకు జనమంతా చక్రాల కుర్చీలో, కుర్రకారు సైతం కర్రబెత్తు సాయంతో నడుస్తున్నారు. నీ తల్లికి చెప్పనా కట్టకుండా వదిలేమని, లేదా నీ తండ్రికి చెప్పనా తట్టలో మోసుకురమ్మని. రాధతో రాసలీలలు చాలు రాకన్నయ్య, దేశం ద్రౌపదైంది.
ఈ పర్టికులర్ డైలాగ్ ఏపీ పాలిటిక్స్కి యాప్ట్ కాదండి. ఇప్పుడు కుర్రకారు సైతం చక్రాల కుర్చీలో అంటాం కంటే కుర్రకారు సైతం pervert mind set, pervertism to the peak.
అవును.
ఇలాంటి మైండ్ సెట్లో డ్రగ్స్, నార్కోటిక్స్ వీటి వెనకమాల పడిపోయి ఎంత ట్రోల్ చేస్తే అంత డబ్బులు అన్న కాన్సెప్ట్లో పడిపోయి జీవితం మీద ఒక ఆశ, ఒక అభివృద్ధి పైన నాలెడ్జ్ లేకుండా బతుకుతుంది ఆంధ్రప్రదేశ్. అలాంటి సిచ్యువేషన్లో దేవుడిలాగా ఈ ప్రభుత్వం వచ్చింది మనకి. This is we call maybe ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ జనాలకు చూసుకుంటే కనుక దేశం ద్రౌపది అయింది కాదండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ద్రౌపది అయింది పోయిన ఐదు సంవత్సరాల్లో. ఈ సిచ్యువేషన్లో దేవుడు పలు రూపాల్లో మనుషులు లెక్కన వస్తారని చెప్పి అనుకుంటాం. This government is at least assuring like a well being and like a god for many people అండి. ఎందుచేతనంటేనండి మనం ఒక మైండ్ సెట్ ఆలోచిద్దాం ఇక్కడ. ఇతను కానీ ఇతను కానీ ఇతను కానీ ఇతను కానీ వీళ్ళందరికీ ఉన్న కామన్ పాయింట్ ఏంటో తెలుసా అండి? Very bad and trivial mind sets. ఏంటంటే ఒక మనిషిని బాడీ షేమింగ్ చేయడం it's a kind of psychological error. ఇతను this is pervertism to the peak.
ఎవరు? Gorantla Madhav.
Yes, pervertism to the peak. ఇతను పర్వర్టిజం టు the peak. ఇతను బాడీ షేమింగ్ ఎక్స్పర్ట్. వీళ్ళందరినీ లీడ్ చేస్తున్న సో కాల్డ్ పార్టీ. ఇలాంటి వాళ్ళని ముందు రాగానే తీసేయాలి. కానీ ఏదైనా అక్యూజిషన్స్ ఇంత స్ట్రాంగ్గా వస్తే ఏ పార్టీ అయినా టర్మినేట్ చేయాలి. టర్మినేట్ చేయకుండా వీళ్ళందరినీ పెట్టుకుని వీళ్ళందరితో నడిపి ఇదే ఒక పెద్ద ప్రభుత్వం లాగా హోదా ఎక్కి ఐదేళ్ల పాటు ఇచ్చిన పాలన సరిపోలేదా, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు రావాలి అని చెప్పి మరో అవతారం ఎత్తుదాం అనుకున్న కల్కి అవతారమా జగన్మోహన్ రెడ్డి? ఏమనుకుని నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వస్తుందని అన్నాడండి ఆంధ్ర ప్రజలకి.
ఎస్.
అడగడానికి కూడా కొంచెం ఆలోచించరా ఎంతమంది నలిగిపోయారో ఈ రథచక్రాల కింద, ఆలోచించరా అండి ఎవరు? And when coming to this Gorantla Madhav, I I really forget this guy's name already always, because ఎందుకంటే మనం bad content or bad pictural visuals నుంచి దూరంగా ఉండాలనుకుంటాం మనం. దాంట్లో ఇతని నుంచి దూరంగా ఉండాలి నేను ఎప్పుడు అనుకుంటాను personally. So I want to stay away. ఎలాగైతే పోసాని వీడియో నిన్న చూశానో నేను, అదే పరిస్థితి ఇతని వీడియో అయితే నేను జన్మకు చూడను. ఫర్ here sake నేను విన్నది ఏంటంటే there has been a nude video of him, it's it's out, video call with some lady, I don't know.
Video call
ఇలాంటి వీడియో కాల్ వచ్చిన తర్వాత what action has he taken? ఏం తీసుకున్నాడండి?
ఎంక్వైరీకి వేశారు, అది భూస్థాపితం అయిపోయింది.
ఏమైందండి ఎంక్వైరీ? ఏమైందండి ఎంక్వైరీ? ఎంక్వైరీ ఫలితాలు ఉండవా? చెప్పరా? ఇలాగే ఉండొచ్చా? అదే సామాన్య పౌరుడు ఈ గోరంట్ల మాధవ్ని ఎగ్జాంపుల్గా తీసుకుని
అంటే ఈయన ఈయన మొదటి నుంచి చెప్పేది మార్ఫింగ్ వీడియో అని కదా,
Whatever enquiry result ఏది? ఎంక్వైరీ రిజల్ట్ ఏది? ఒకవేళ నాదే మార్ఫింగ్ వీడియోనో మీదే మార్ఫింగ్ వీడియోనో వస్తే we'll go straight, we will ask, prove it, because it character assassination ఇతనికే. ఆ పర్టికులర్ ఇష్యూని కూడా టేకప్ చేయలేని ధైర్యం లేని ప్రభుత్వం వీళ్ళది.
ఆయన ఇప్పుడు స్పోక్స్ పర్సన్ కూడా ఇచ్చారు కదా, మాజీ M P and he's now spokesperson.
Yes sir, I'm coming to this. Being ex police officer, POCSO చట్టాలకు ఉన్న రూల్స్ ఏంటి అండ్ ఏ రకమైన లైంగికంగా కానీ అబ్యూసివ్గా కానీ ఏదైనా త్రీ ఫిఫ్టీ సిక్స్ ఏ కానివ్వండి, ఏదైనా సెక్షన్స్లో ఒక ఉమెన్ అసాల్ట్ని పేరు బయట తీయకూడదు. అది కూడా కామన్ సెన్స్ లేకుండా పేర్లు బయటకు తీసి ఒక నిర్లక్ష్య ధోరణి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ క్యాడర్ అందరికీ ఏంటో తెలుసా అండి ప్రాబ్లం? మనం అందరం అనుకున్నాం అసెంబ్లీలో ఉన్న chandrababu naidu గారు లేకపోతే మిగతా ప్రతిపక్షంలో ఉన్న అచ్చెన్నాయుడు గారు వీళ్ళందరినీ వీళ్ళు వేసుకుని పడ్డారు ఐదేళ్ళు అనుకున్నాం. నో, వీళ్ళకి బేసికలీ ఉమెన్ అంటే రెస్పెక్ట్ లేదు. See, I'm not a feminist to be very honest.
కానీ ఇక్కడ మీరు పేర్లు ప్రస్తావించొద్దు అని చెప్పి కేసులు పెడితే నిన్న నోటీస్ ఇస్తున్నటువంటి సందర్భంగా చంద్రబాబు మాట్లాడాడు, జగన్, Janasena అధినేత pawan kalyan మాట్లాడారు. వాళ్ళు చెప్పిన తర్వాత అన్ని ప్రముఖంగా మీడియాల్లో వచ్చిన తర్వాత నేను మాట్లాడాను ఎదురుదాడి చేస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది.
I tell you something, వీళ్ళ టంకి అటు ఇటు ఉండదు. నోటీస్ రాగానే దాడి మొదలవుతుంది ఖచ్చితంగా. So first let me complete this guy. ఇలాంటి పిక్చరల్ ఇంప్రెషన్ జనాల్లోకి ఏదంటే ఒక అవినీతి పరుడు, ఒక నిజాయితీ పరుడు, ఇలాంటి స్లాంగ్ విన్నాం పొలిటీషియన్స్ లో. కానీ పర్వర్ట్ మైండ్ సెట్స్ వినలేదు. People who can take women names very easily నేను వినలేదు. And women who can talk అంటే ఒక లేడీ అయి ఉండి వీళ్ళ క్యాంప్లో ఉన్న మిగతా లేడీస్ జెంట్స్ని బాడీ షేమింగ్ చేయటం నేను వినలేదు. ఉమెనే హక్కుల కోసం పోరాడతారండి మమ్మల్ని బాడీ షేమ్ చేస్తామని. కానీ ఉమెన్ నుంచి మెన్ ఎలా కాపాడుకోవాలి వీళ్ళ ప్రభుత్వంలో ఇంకా కష్టమైన పరిస్థితి.
అందుకనే కదా వాసిరెడ్డి పద్మ లాంటి వాళ్ళు బయటకు వచ్చేసారు.
వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ మాటకు వాల్యూ ఎవరు ఇస్తున్నారండి? అండ్ tdp గవర్నమెంట్ లాస్ట్ నవంబర్లో వాసిరెడ్డి పద్మ ఇష్యూని టేకప్ చేస్తే ఇంతకాలం ఎందుకు పడుకుందండి? ఇది కాదా డిలే? ఇది కాదా justice delayed is justice denied అంటారు కదా చాలా మంది. ఈ పొజిషన్లో ఎంత డినై అవుతుంది అండ్ ఎంతమంది అరాచక పాలవుతున్నారు. ఎంతసేపు కంటైనర్లో ఏం వెళ్తున్నాయి, లేకపోతే మనం డ్రగ్స్ ఆపాలనుకుంటున్నాం, కానీ ఈ పర్ఫెక్ట్ మైండ్ సెట్ ఆపాలి ముందు ఆంధ్రప్రదేశ్లో. ఇలాంటి వాళ్ళని ఇరాడికేట్ చేయకపోతే కుదరదు. అండ్ కొత్తగా ఈ పోసాని కృష్ణమురళి, ఈ వంశీ అపరిచితుల్లా తయారైపోయారు. జైలుకి వెళ్ళగానే ఏమైనా క్వశ్చన్ అడిగాం అనుకోండి, నాకు తెలీదు. సత్యవర్ధన్ నీ ఇంట్లో ఎందుకున్నాడని వంశీని అడిగితే ఏమంటాడు, నాకు తెలీదు, బొచ్చుడు మనతో పాటు అతను వచ్చి పడుకున్నాడు. నీ ఇంటికి ఎవరు వస్తున్నారో నీకు తెలీదా? రేపు ఉగ్రవాదులు తీవ్రవాదులు వచ్చి నీ ఇంట్లో పడుకుంటే నీకు తెలీదా?
తెలియకుండానే ఇంట్లోకి వెళ్ళిపోతే అలో చేసేస్తారా?
అసలు నాకు అర్థం కాదండి. లిఫ్ట్లో ఎందుకున్నాడు నాకు తెలీదు. సరే నువ్వు తాడేపల్లికి ఎందుకు వెళ్ళావు అంటే నాకు తెలీదు. దేనికి వెళ్ళావు? వివరించడానికి వెళ్ళావు. సత్యవర్ధన్ ఇలా పట్టుకున్నాము, ఇలా హింసించాము, we are on the safer edge అని మాట్లాడుకోవడానికి. ఇది కూడా అర్థం కాదా ఏపీ ప్రజలకి? అండ్ ఇలాంటి డ్రామాలకు స్వస్తి పలకాలి. ఎందుకంటే ఎలాగో ఈ గవర్నమెంట్ రాదు. గవర్నమెంట్ అండ్ ఎస్పెషల్లీ ఈ క్యాండిడేట్స్ అయితే జనాలు ఓట్లు కూడా వేయరు. No one is interested in this kind of mindset. And ఈ రకమైన మైండ్ సెట్స్ని మనం చూసుకుంటే కనుక ఇలాంటి మైండ్ సెట్స్ని ఎందుకు జనాల మీద వదిలావు? అసలు వీటిని కర్టైల్ చేయడానికి నీకు ఇంత కూడా కామన్ సెన్స్ లేదా? మీ ఇంట్లో ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు Jaganmohan Reddy. Your wife is a woman, your daughters, they both are two girls.
Your mother is a lady, you have a sister who is a lady, and నువ్వు కూర్చుని ఇలాంటి వాళ్ళని సంఘం మీద వదిలితే ఉమెన్ పట్ల నీకేం వాల్యూ ఉంది? నాకు అర్థం కాదండి. అమ్మ ఒడి ఇచ్చిన అమ్మకే వాల్యూ లేనాడు నువ్వు, నిన్ను జనాలు ఎందుకు నమ్ముతారు? ఒడిలో ఉన్న పిల్లల్నేమో తీసుకెళ్ళిపోయి గంజాయి ర్యాకెట్లు, డ్రగ్ ర్యాకెట్స్లో పెడతారు, అమ్మనేమో మిగతా మహిళలు ఇలా తిట్టిస్తారు. వీళ్ళందరికీ ఏం వాల్యూ ఉంటుందండి సొసైటీలో? వీళ్ళు ఇస్తున్న ఒడిలు ఈ రకంగా ఉన్నాయి ఆ పథకాలు, మీరు ఆలోచించండి. And Jaganmohan Reddy floor of the house లో అచ్చెన్నాయుడు ఎంత క్రిటిసైజ్ చేశారు, ఎంత క్రిటిసైజ్ చేశారు? Is this the way being a standing C M for last five years నువ్వు ఉన్నప్పుడు ఇదా నువ్వు నేర్పించింది? అంటే మేము కూడా కూర్చుని ఈ రోజు ఎవరిని పడితే వాడిని బాడీ షేమింగ్ చేస్తే నిన్ను అరెస్ట్ చేయలేదు కాబట్టి మమ్మల్ని ఏ ఏ డిఫమేషన్ వేయకూడదని మేము అదే కౌంటర్ ఆర్గ్యుమెంట్ తీసుకుంటే
అది నా గోరంట్ల మాధవ్ అదే చెప్తున్నాడు. వాళ్ళు మాట్లాడారు కదా, వాళ్ళ ముందు కేసులు కూడా అరెస్ట్ చేయడం తర్వాత
ఎగ్జాక్ట్లీ వీళ్ళ ట్రెండే అందరూ ఫాలో అయిపోతే రాష్ట్రం ఎక్కడికి వెళ్తుందండి? అండ్ పోసాని కృష్ణమురళికి వెళ్తుంటే దారిలో అంతా కోకోనట్ వాటర్ ఇచ్చుకుంటూ తీసుకెళ్లాలంట
ఆయనకేమో వెస్ట్రన్ టాయిలెట్లు కావాలి.
వెస్ట్రన్. అండ్ ఇంకొకటి, ఈ వల్లభనేని వంశీకి ఏంటంటే కొత్త కోరికలు ఐదారుగురు ఉన్న బ్యారెక్లో వేయాలంట ఇప్పుడు. ఎందుకంటే ఆ బ్యారెక్లో ఎవరైనా బెయిల్ వచ్చి బయటకు వెళ్ళిపోయే వాళ్ళు ఉంటే వాళ్ళతో సమాచారం బయటకు పంపించవచ్చు కదా, అది మెయిన్ రీజన్. కానీ ఇతనేం చెప్తున్నాడు, నాకు బ్రీదింగ్ ప్రాబ్లం ఉంది, నాకు ఎవరైనా డెలికేట్ సిచ్యువేషన్లో చెప్పాలన్నా ఎవరు పక్కన లేరు కాబట్టి నాకు ఖచ్చితంగా ఐదారుగురు ఉన్న బ్యారెక్లో వేయండి అని చెప్పి. ఎవరు నమ్ముతాడు ఈ మాటలన్నీ? They have still kept a person అండి బయట సెక్యూరిటీకి, సో he can intimate అని చెప్పి. ఆహా, ఇట్లాంటి కుదర వీళ్ళకి, they want the crime to continue. And నాకు ఇంకో విచిత్రం అర్థం కాదు ఏంటంటే, వీళ్ళందరూ అసలు మెయిన్ టార్గెటెడ్ పర్సన్ పేరు చెప్పరేంటి, వీళ్ళు ఫోర్స్ఫుల్గా చెప్పి మాత్రం ఈ పనులు చేపిస్తున్నారని ఎంతకాలం కవచకుండాలో కాపాడుతున్నారు? మీకు వీళ్ళలో ఫ్యామిలీస్ ఉన్నాయి కదా, జగన్మోహన్ రెడ్డి అందరికీ ఫోన్ చేసి దేవుడు ఉన్నాడని చెప్పి చెప్తే నమ్మేస్తారా మీరు? నమ్మేస్తారా? ఇంకా రాష్ట్రాన్ని ఏ సిచ్యువేషన్ తీసుకెళ్తారు? ఇలా అంటే చూసుకుంటే వీళ్ళందరినీ జైల్లో ఒకటి పెట్టడమే కాదు, they need psychological reformment. వీళ్ళకి మానసిక వేదన, మానసిక దృక్పథం తేడా ఉంది. నార్మల్ థింకింగ్ ప్రాసెస్లో ఆఖరికి అడుక్కుతినే వాడి దగ్గర నుంచి కూరగాయలు అమ్మేవాడి దగ్గర నుంచి middle class, poor, above middle class, rich ఎవరు మాట్లాడిన లాంగ్వేజ్ వీళ్ళు మాట్లాడుతున్నారంటే, సభ్య సమాజంలో వీళ్ళు ఒక వేరే ధోరణిలో వెళ్తున్నారంటే there is a psychological error. ముందు ఆ ట్రీట్మెంట్తో మొదలు పెట్టాలి వీళ్ళకి, లేకపోతే ఎవరికి వస్తాయండి?
జైల్లో కూడా ట్రీట్మెంట్లు ఇవ్వాల్సిందే వీళ్ళకి.
ఖచ్చితంగా ఇవ్వాలండి. అండ్ వంశీ అంటాడు సత్యవర్ధన్ లై డిటెక్టర్ టెస్ట్ పెట్టాలని. అసలు నీకు పెట్టాలి ఆ టెస్ట్. లై డిటెక్టర్ టెస్ట్ నీకు పెడితే అసలు బొచ్చుడు కేసులు బయటకు వస్తాయి. మొన్నటికి మొన్న సోకాల్ గన్నవరంలో ఒక మనిషి వాళ్ళు బతుకుండగానే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లేకపోతే వేరే ఫ్యామిలీ మెంబర్ పేరు పెట్టేసి భూముల్ని వంశీ ఎదురుగుండానే నుంచి నా చేసుకున్నాడంట. ఎన్ని దందాలు వంశీ నువ్వు చేసింది? హా, పోసాని కృష్ణమురళి నోటికి అద్దు అదుపు లేదు. నువ్వు ఈరోజు సారీ చెప్తే సరిపోయిందా? సారీ, జస్ట్ సారీ సరిపోద్దా?
కానీ ఇక్కడ గోరంట్ల మాధవ్ నోటీసులు ఇచ్చిన సందర్భంగా ఒక పోలీస్ ఆఫీసర్గా అయ్యుండి కూడా ఆయనకు ఎందుకు ఇట్లాంటి పేర్లు చెప్పకూడదని చట్టాల గురించి తెలియకుండా ఎట్లా అది తప్పు?
హై హ్యాండెడ్నెస్. ప్రభుత్వం వచ్చే ఐదేళ్లు మాదే, నూట యాభై ఒక్క స్థానాలు మాకు హిస్టరీలో ఎప్పుడు రికార్డ్ బ్రేకింగ్ అన్న టర్మ్ వచ్చింది. ఇలాంటి breaking one fifty one figure వచ్చిన తర్వాత మమ్మల్ని కాదనే వాళ్ళు ఎవరు? లేకపోతే స్క్రిప్టెడ్ డ్రామాస్ని రోజా, నాని, పేరు నాని, సజ్జల వీళ్ళందరూ చదువుతారండి ఏ ధైర్యం లేకపోతే?
ఎంతమంది జీవితాలు నలగొట్టారండి రాష్ట్రంలో వీళ్ళు. వన్ ఆన్ వన్ కొట్టారు, మాస్గా కొట్టారు జనాల్ని. వీళ్ళందరూ నేర్పిస్తారా?
అందుకని వాళ్ళు ఉల్టా కొట్టారు, వీళ్ళు పదకొండు సీట్లు ఇచ్చారు.
ఏమండి, జనాలు ఎప్పుడూ చూస్తూ ఉంటారు. పదకొండు ఇచ్చారు, మరి నూట యాభై ఒకటి వచ్చి నీకే ఇంత గర్వంగా ఉండి ధైర్యంగా ఉంటే నూట అరవై ప్లస్ స్థానాలు వచ్చిన కూటమికి ఎంత ధైర్యంగా ఉంటుంది ఈసారి? ఎంత స్ట్రాంగ్గా యాక్షన్స్ తీసుకుంటారు మీ మీద, ఏం ఫరక్ పడదు, నిజాయితీగా వెళ్దామని.
అందుకనే ఇప్పుడు అరెస్టులు జరిగినా కూడా ఎక్కడ సింపతి రావట్లేదు వీళ్ళ మీద.
సింపతి వేవ్, సపోర్ట్ వేవ్ అనేది ఉండదండి. ఏంటంటే మనం ఇంత కౌంటర్ ఆర్గ్యుమెంట్ ఇస్తున్నాం, వీళ్ళకి వీళ్ళు చేసిన బైలాన్స్ ఇవి, దీనిపైన ఉన్న విశ్లేషణ ఇదని కింద మన తిడతారు తప్ప దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి లాజిక్ ఉండదు వీళ్ళ దగ్గర. So the logicless party is Y S R C P. And నా దృష్టిలో మాత్రం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో చేసిన బాడీ షేమింగ్ అవనండి, లేకపోతే రాష్ట్రానికి పట్టించిన దుర్గతికి ప్రతి ఒక్కళ్ళు సోమోటోగా తీసుకుని కేసులు వేయాలి,
సో ఇప్పుడు ఈయనకి ఇప్పుడు నోటీసులు ఇచ్చారు, ఐదో తారీఖు ఇప్పుడు విజయవాడ రమ్మన్నారు. వెళ్ళిన తర్వాత ఎంక్వైరీ చేసి వదిలేస్తారు, లేదంటే ఈయనను కూడా అరెస్ట్ చేస్తారు ఫర్దర్?
చెయ్యాలండి. చేస్తే ఇంకా ఫర్దర్గా న్యూసెన్స్ ఉండదు. లేకపోతే ఇలాంటి వాళ్ళని చూసి ఉగ్రవాదులు ఎలా డెవలప్ అవుతున్నారు, ఇలాంటి ఒక పైశాచిక ఆనందం పొందామన్న మైండ్ సెట్ జనాల్లో డెవలప్ అయితే అది కర్టెల్ అవడం చాలా కష్టం. Mind set is internal thing అండి, బయటకి ఎక్కడ కనిపించదు మిగతా జబ్బుల్లాగా. సో ఇలాంటి కర్టెల్ చేయాలంటే ముందు శిక్ష పడుతుంది అన్న భయం తీసుకురావాలి. ఆ భయం తీసుకొస్తే తప్ప ఇలాంటి ఆగవు.
కానీ ఈయనకి గతంలోనే రేప్ కేసు ఒకటి ఉంది, అది కూడా ఆరోపణలే, బట్ ఆయన మీద రేప్ కేసు కూడా ఉంది ఒకటి.
I don't want to get into his rape cases and stuff, ఎందుకంటే గోరంట్ల మాధవ్ గురించి నేను I don't want to read or refer him because ఇంత అబ్యూజివ్ కంటెంట్ నేను ఎక్కడ చూడలేదు. అండ్ you know ఎంత తక్కువ మాట్లాడితే అంత మనకి బ్లడ్ ప్రెషర్ పెరగకుండా ఉంటుంది ఇలాంటి వాళ్ళ గురించి. So right now T D P government A stand అయితే తీసుకుందో it's a delayed stand. ఇంకా కొంచెం ఫాస్ట్ అయి చేస్తే కనుక tdp కి అప్లోజ్ ఉంటుంది.
సో ఇంకా మిగతా వాళ్ళు కూడా అరెస్ట్ చేసేయాలి తొందరగా.
ఎన్డీఏ ప్రభుత్వం should take a stern step. ఎవరెవరైతే బాధితులు ఉన్నారో, ఎవరెవరైతే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడారో, ఎవరెవరైతే అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళని అరెస్ట్ చేసి తీరాలి. అండ్ ఇది ర్యాపిడ్ ఫైరింగ్ స్పీడ్ లో వెళ్లకుండా తాపీగా వెళ్తే tdp గవర్నమెంట్ మీద ఉన్న ఆస్పిరేషన్స్ మైలేజ్ తగ్గిపోతుంది.
సో ఇప్పుడు అరెస్టులు కావాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎవరు? ప్రజలు కోరుకుంటారా, లేకుంటే tdp లీడర్లు కోరుకుంటారు? ఎవరు కోరుకుంటారు?
ప్రజలండి, నేను ఒక ప్రజల్ని, you're also part of society. రేపు మీ పిల్లలు కానీ, రేపు మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా వీడియోస్ చూస్తే మనం ఏమనుకుంటాం, చిచ్చి మూసేయండి అంటాం ముందు, అనమండి?
అవును.
లేదు లేదు బూతులు మంచి మాటలు, కొంచెంసేపు భగవద్గీత తిన్నట్టు ఇందామని అనుకుంటామా? అంత సేక్రెడ్ ఫీలింగ్ రాదు కదండి బూతులు వింటుంటే. ఇలాంటి కంటెంట్ ని పబ్లిష్ చేస్తున్న నోళ్ళని నొక్కాలి, నొక్కి తీరాలి. అండ్ ప్రతి ఒక్కడు అపరిచితుడు వేషాలు వేస్తుంటే లై డిటెక్టర్ టెస్ట్ పెట్టి తీరాలి until the truth is out. లేకపోతే ఈ సోకాల్డ్ బడుగు బరిగిన వర్గాలు వీళ్ళందరూ కష్టపడతారండి ఇంకా. అండ్ రైతులకి న్యాయం చేయాలి. అమ్మ ఒడి చెప్పిన జగన్, నీకు అమ్మ వాల్యూ తెలుసుకో ముందు, లేడీస్ వాల్యూ తెలుసుకో. తెలుసుకుంటే అమరావతిలో ఉన్న రైతుల్ని ఎటు పోతున్నాయి వాళ్ళ బట్టలు అలా ఈడ్చేసిన దుస్థితికి నువ్వు చూస్తావు, ఒక ఆనందం పొందవు. You would come and say stop it. అక్కడ లేడీస్ ఉన్నారు, అది కూడా నువ్వు పట్టించుకోలేదు. నువ్వు అమ్మ ఒడిస్తావు, నువ్వు వచ్చిన అమ్మ ఒడిని తీసుకుని మేము ఓట్లు వేయాలి.
What a government, man. I have nothing to speak about these people more.
Thank you అండి. So ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా మహిళల పట్ల గౌరవం పెంచుకోవాలి.
Thank you.
ఇన్ని ఎపిసోడ్లు జరిగిన తర్వాత కూడా ఇంకా తొందరగానే ర్యాపిడ్గానే కూటమి ప్రభుత్వం అరెస్టులు చేయాలని ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. సో మీరు కూడా ఖచ్చితంగా ఇంకా ఎవరెవరు నెక్స్ట్ వికెట్లు వైఎస్ఆర్సీపీ గతంలో అరాచకాలకు పాల్పడినటువంటి వాళ్ళందరూ కూడా ఎవరెవరు అరెస్ట్ కావాలని మీరు కోరుకుంటే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.